NEET పరీక్షకు సంబంధించిన అంశం ఇది. GO 33 NEET పరీక్ష. గతంలో ఉన్నటువంటి ఒక చట్టం ప్రకారంగా 6 అంటే 7 సంవత్సరాలలో ఏవైనా 4 సంవత్సరాలు కనుక వాళ్ళు తెలంగాణ గడ్డ మీద చదువుకున్నట్టయితే లోకల్స్ అని చెప్పని ఒక వెసులుబాటు ఉంటుండే. దాని తర్వాత ఏమైంది అంటే దాన్ని అంతా కూడా మిస్లీడ్ చేస్తున్నారు అని చెప్పని GO 33ని ప్రభుత్వం పట్టుకొచ్చింది. పట్టుకొచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ అడ్మిషన్స్ అయినప్పుడు దాదాపు ఒక 135 మంది GO 33ని ఛాలెంజ్ చేస్తూ, డొమిసైల్ స్టేటస్ను ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసు వేసిండ్రు. ఆ కేసు ఇంటర్మ్ ఆర్డర్ కూడా రాకుండా ముందే కోర్టు గవర్నమెంట్ చెప్పింది 135 మందిని కూడా మేము కన్సిడర్ చేస్తాం అడ్మిషన్ ప్రాసెస్లో, వాళ్ళందరూ అడ్మిషన్ తీసి non locals have been entered. ఇప్పుడు మళ్ళా అదే సుప్రీంకోర్టులో కేసు వేసి 450 మంది వాళ్ళ నాన్ లోకల్స్ ఇవాళ GO 33 పైన కేసును అడ్డం పెట్టుకొని వాళ్ళు మళ్ళా తెలంగాణ విద్యార్థులకు రావాల్సిన ఒక హక్కులను ఇవాళ కాలరాస్తూ ఉన్నారు. కాబట్టి నేను మీడియా సోదరులు మిమ్మల్ని అందరిని అప్పీల్ చేసేది ఏంటంటే మీరు దయచేసి ప్రభుత్వాన్ని కన్వే చేయండి. GO 33ని యథాతథిగా అమలు చేసే విధంగా దొడ్డిదారిన ఇది సుప్రీంకోర్టు కేసును అడ్డం పెట్టుకుని వాళ్ళు ఏదైతే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి కావచ్చు, లేకపోతే మిగతా రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఏదైతే తెలంగాణ విద్యార్థులకు రావాల్సినటువంటి ఒక హక్కులను కాలరాస్తూ ఉన్నారు. ఇక్కడ సీట్ రాకపోయేటప్పటికేంది ప్రైవేట్ సీటుకు పోవాలా, కోట్ల రూపాయలు మళ్ళా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు పెట్టి సీట్లు కొనుక్కోవాలా. పాపం పేద తెలంగాణ వాళ్ళకి అన్యాయం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం, ముఖ్యంగా దామోదర రాజనరసింహ గారు దీనిపైన సానుకూలంగా స్పందించవలసిన అవసరం ఉంది. ఈ GO 33ని ఎట్టి పరిస్థితుల్లో ఎన్ఫోర్స్ చేసి నాన్ లోకల్స్ మన తెలంగాణ బిడ్డల యొక్క హక్కులను కాలరాసే విధంగా NEET ద్వారా మెడికల్ సీట్లను దోచుకుపోయేటువంటి ఒక పరిస్థితిని అడ్డుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాను.